తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గొర్రెల మేకల పశు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని చందుర్తి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పులి సత్యంగౌడ్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గొర్రెల మేకల నట్టల నివారణ మందు పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలను గొర్రెల మేకల యజమానులు ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలన్నారు. మండలంలో అన్ని గ్రామాల్లో ఈ శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని పశు వైద్యాధికారిని తెలిపారు. ఈ కార్యక్రమం మార్కెట్ కమిటీ డైరెక్టర్ మర్రి కృష్ణ, పశు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ నాకు ఒకటి. కృష్ణ ఇది కూడా పెట్టు. రెండు ఏం కాదు, పెద్దది కాదు ఇది, దోశ ఏం కాదు, దీనికి సరిపోతుంది.
దీక్షిత్, నువ్వేరా ఉపన్యాసం ఇవ్వాలి ఇప్పుడు రావాలా?
చందుర్తి మండల కేంద్రంలో పశువుల వైద్య సిబ్బంది గారు అందరు వచ్చేసి మా చందుర్తి గొర్రెలు మేకలకు నట్టల సంబంధించిన మందు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క గొర్రెలు మేకలకు ఎందుకంటే మంచిగా ఉండాలని, గొర్రెల కాపరికి కూడా ఇబ్బంది కావద్దని రాష్ట్ర సర్కారు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
అందరికీ ఈరోజు చందుర్తిలో షీప్ అండ్ గోట్లో డివార్మింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి గౌరవనీయులైన సర్పంచ్ గారు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.